మీ నాన్నకి ఫస్ట్ చెప్పు, డబ్బులు ఉంటే ఇగో నాన్న అందరు కొనుక్కున్నారు, డబ్బులు ఉంటే కొనియు, లేకపోయినా పర్వాలేదు నాన్న అని ఒక్కసారి నాన్నతో చెప్పు తల్లి, నిన్ను గుండెలకు కత్తుకుంటాడు, కొనలేదని నాన్నని తిట్టకు అన్న. గట్టిగా కౌగిలించుకుంది ఆ పిల్ల. ఆ మంచి మాట. పిల్లలకి మనం ఎంత నేర్పితే అంత నేర్చుకుంటారండి. వాళ్ళకి తెలియదండి, వాళ్ళు చిన్న పిల్లలు. సరే అంటే ఇంకా లేకపోయినా సరే ఆ డ్రెస్సు కావాలంటే నేను నీ కొత్త డ్రెస్ పంపిస్తాను కూడా చెప్పిన. మనము పిల్లల్ని రత్నాలుగా చూడాలండి, బొగ్గులుగా చూస్తున్నాం. రత్నాలుగా చూసి వాళ్ళని మొక్కలండి. వాళ్ళు ఇంతుంది మొక్క, ఇటు అంపి అంగుతుందా లేదా, అంగుతుందా లేదా మొక్క? అది పెద్దగా అయితే అంగదండి, మానైపోతుంది, స్ట్రాంగ్ అయిపోతుంది. మొక్కల్ని ఎటంపినా ఎటు జ్ఞానం చెప్పినా వాళ్ళు తీసుకుంటారు. అందుకనే మీరు పోషమ్మన్నా మైషమ్మన్నా మారెవ్వన్నా ఆది పరాశక్తే, సాక్షాత్తు గౌరీదేవి. గౌరీదేవికి మాంసం అంటే ఇష్టమా అండి? అమ్మవారండి. ఈ అమ్మనే కదా అందరినీ సృష్టించింది. ఒకప్పుడు మనకి దొమ్మ రోగం వచ్చిందండి. ఆ రోగాన్ని దూరం కొట్టడానికి మనం బలివ్వాల్సి వచ్చింది. కానీ మేకని కాదు, కోడిని కాదు, మన లోపల ఉన్న జంతు లక్షణాలని, ఆ జంతువులో ఏ గుణాలు ఉన్నాయో ఆ గుణాలు మన లోపల ఉన్నాయి, వాటిని బలివ్వమని చెప్పింది. కానీ కోడిని మూగజీవిని, మేకని మూగజీవిని. ఇప్పుడు నేను చచ్చిపోతే శవం, ఇప్పుడు నేను బతికి ఉన్నాను కాబట్టి నా పేరు శివం. శివము అంటే ఆనందం, ఆత్మ, శివుడు. మరి చచ్చిపోతే శవం. నేను శవమైనప్పుడు చచ్చిపోయిన ప్రతిదీ చచ్చిపోయిన ప్రతిదీ శవమా కాదా? శవం ఏడ పెట్టాల? శ్మశానంలో. నువ్వేడ పెడుతున్నావు? నువ్వెక్కడ పెడుతున్నావు? కడుపులో. ఈ కడుపు ఏమైంది?
చెడిపోయింది.
అసలు బ్రతికి ఉన్నది మనకి ఇప్పుడు టమాటా ఉందండి. సూర్యరశ్మి లేకపోతే పంటలు వండవు. ఈ సూర్యరశ్మి వల్ల మనకి జీవము, అంటే కూరగాయలలో ఆకుకూరలలో జీవం ఉంటుంది. అవి చెట్టు మీదకి వెళ్ళి తెంపగానే కొంచెం జీవం పోతుంది. అది వండినప్పుడు ఇంకా కొంచెం జీవం పోతుంది. అది చల్లారిపోయిన తర్వాత మొత్తం జీవం పోతుందండి. అందుకనే వండగానే కొంచెం వేడిగా ఉన్నప్పుడు భోంచేయాలి. ఆ ఆకుకూరల ద్వారా, శాకాహారం ద్వారా మనకి జీవశక్తి వస్తుంది. అంటే మన జీవాన్ని నిలిపే శక్తి వస్తుంది. మరి ఇప్పుడు టమాటాకి కానీ వంకాయలకి కానీ రక్తం లేదండి, కండ్లు ముక్కు చెవులు ప్రాణం లేదండి. ఒక టమాటా తెంపితే ఏమైతుంది? మళ్ళీ ఒకటి వస్తుంది రాదా వారం రోజుల తర్వాత? ఎన్ని కూరగాయలు తెంపినా మళ్ళీ వస్తాయి. ఇది పొచ్చర గ్రామం, అందరికీ తెలుసు. కూరగాయలు ఎన్ని తెంపితే మనం చెట్టును తెంపట్లేదు, చెట్టుకు వచ్చిన కూరగాయలను తెంపుతున్నాం. ఎన్ని తెంపితే అన్ని వస్తాయి. కానీ ఒక పీకను కోస్తే మళ్ళీ ఇంకో పీక వస్తుందా? పీకని కోస్తే రక్తం వస్తుంది, బాధ వస్తుంది, ఆత్మ రోధ వస్తుంది. ఒక టమాటా కోస్తే నీరు వస్తుంది, అందులో బాధ లేదు, అది మళ్ళీ పుడుతుంది. అందుకనే అది మనకు ఆహారంగా ఇచ్చిండు పరమాత్మ. మన లోపల డిజైను శాకాహారం తింటే ఆరు గంటలలో జీర్ణమైపోతుంది, మీరు గమనించండి. మాంసాహారం తింటే మూడు రోజులు, మీరు కావాలంటే ఏ సైంటిస్ట్ నన్ను అడగండి, మళ్ళీ నన్ను విలాండి తప్పైతే, డెబ్బై రెండు గంటలు మాంసాహారం అరగదండి. ఆరు గంటలు ఎక్కడ, డెబ్బై రెండు గంటలు ఎక్కడ? మరి డెబ్బై రెండు గంటలు ఈరోజు ఆదివారం మస్తు తిన్నాం, తెల్లారేమారం ఏడిపోతావు నువ్వు? నీకేంటిది ఒక్క పొద్దు? మరి నీ కడుపులో ఏముంది? శవం ఉంది. డెబ్బై రెండు గంటలు అరగని తిండి నువ్వు తిని నీ ప్రాణానికి నష్టం చేకూర్చుకుంటున్నావు. ఆరు గంటల కంటే భోజనం నీ కడుపులో ఉండకూడదు, ఉంటే అది పాయిజన్ అవుతుందని చెప్పింది శాస్త్రం. ఆరు గంటలకి మించి ఒక్క నిమిషం ఉన్నది విషంగా మారుతుంది, రక్తంగా మారదు అని చెప్పింది. మరి మనం తిన్న తిండి ఏం మారాలా? రక్తం కావాలి కదా. మనం తిన్న తిండి రక్తంగా మారుతుందా లేదా? రక్తంగా మారితేనే కదా నువ్వు నడుస్తున్నావు. అందుకనే మనం తినాల్సిన ఆహారం కేవలం శాకాహారం. మాంసాహారం తిన్న రోజు మీరు ఇది గుడి అనుకోండి, ఇది గుడే కదా, గుడే. ఏం గుడి అండి ఇది? బ్రహ్మంగారి గుడి. బ్రహ్మంగారి గుడి కానీ రాముని గాడి ఏదన్నా కృష్ణుని గాడి. మీరు ఈరోజు చక్క మాంసాహారం తిన్నారు, గుడికి వస్తారా? వస్తే ఏమైతుంది? వస్తే ఏమైతుంది చెప్పింది ఇప్పుడు అక్కడ పాపం తలుగుతుంది. అవునా? తలుగుతుందా నిజంగా? మరి నువ్వు తింటే పాపం తలుగుతుంది, తిని వస్తే అంటున్నావు, తింటే తలగదు అంటున్నావు చూడు, తిని వస్తే తలుగుతుంది అంటే దేవుడు కేవలం గుడిలోనే ఉన్నాడా, అంతటా ఉన్నాడా, అంటే అన్నింటిలో ఉన్నాడా లేదా? ఇందాక నేను చెప్పిన శ్లోకం ఎందుకు చెప్పినా మీ అందరికి ఇప్పుడు అది అన్నింటిలో ఉన్నాను, అంతటా ఉన్నాను అంటున్నాడు భగవంతుడు. మరి తింటే పాపం తలుగుతుంది గుడికి వస్తే అంటే, మరి నువ్వు తిన్న ఆహారం పాపందే కదా.
ఒక్కసారి ఆలోచించండి. అమ్మా, మాంసాహారం గురించి చెప్పంగానే ముచ్చట్లు స్టార్ట్ అయినాయి. మేడం ఇంకా గట్టిగా చెప్తే మేమేడ బంద్ చేయాల్సి వస్తుందో అని. మీరు గమనించండి, మాంసాహారం తిని మామూలు మనిషి కట్మూలు మనిషి కట్టిన గుడి లోపలికి రావట్లేదు. మామూలు మనిషి కట్టిన గుడి అది. ఒక మనిషి కట్టిండు కదా దేవాలయం, దేవుడు దిగచ్చి కట్టాడు, మనమే కడతాం. ఒకప్పుడు యోగులు కట్టే వాళ్ళండి గుడి. మీరు పాత గుడిలను చూడండి, పురాణము రాళ్లతో కట్టిన ప్రతి గుడి ఒక పుణ్యాత్ముడు కట్టిన వాళ్ళే. ఆ గుడిలో శ్రీచక్రాలు ఉంటాయండి పైన. ఆ గుడికి వెళ్ళి ధ్యానంలో కూర్చోండి, అపారమైన శక్తి ఉంటది. పాత గుడిలు, పాత గుడిలు అంటే ఒక రామప్ప గుడి, ఒక జైనత్లో ఉన్న గుడి, ఆంజీలో ఉన్న గుడిని మీరు గమనించండి. అవి గొప్ప వాళ్ళు కట్టిన గుడిలు. ఇప్పుడిప్పుడు మానవుడు, మామూలు మానవుడు, ఒక మేస్త్రి లాగా ఉన్న మానవుడు కట్టిన గుడిని మెట్లెక్కితేనే మాంసం తింటే పాపం తలుగుతుంది అంటే ఈ గుడిని పరమాత్మ కట్టిండండి. ఈ గుడిని ఎవరు కట్టిండు? మీ అందరి గుడిలను ఎవరు కట్టిండండి? భగవంతుడు. మరి భగవంతుడు కట్టిన మీ గుడిలో మీ దేహం అనే దేవాలయంలో మాంసం పెడుతున్నాం, శవాలని పెడుతున్నాం. శవం తప్పు కాదండి, శ్మశానంలోనే కదా శివుడు కూర్చునేది. కానీ ఇది దేవాలయం, దేవుడు ఉన్నాడు ఇక్కడ, అక్కడికి నువ్వు వెళ్ళాలి. ఆ వెళ్ళడమే ధ్యానం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేపించి మీరు మీ ఇంటికి, మేము మా ఇంటికి. ఓకే, అందరు కళ్ళద్దాలు తీసేయండి.